రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 16వ తేదీ 2వ నెల 2026 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పూర్తి వివరాలకు వెళ్దాం. ప్రస్తుతానికి మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులతో, మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలాపి రెండు కూడా చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పూర్తి వివరాలకు వెళ్దాం.
కాదు, వ్యాపారానికి వచ్చినామేమో అనుకున్నా.
ఏనా మీవేనా పోయి? ఏం చెప్తున్నారు నా రేటు? 2,50,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 2,50,000 చెప్తున్నారు. ముఖ్యానికి భరోసా ఏం చెప్తారు రైతులకి? సేద్యానికైనా గిరిక బండికి వస్తాయంటారా? సేద్యానికి, గిరిక బండికి అన్నిటికీ భరోసా. అవునా? భరోసా కూడా చూపిస్తారు అట్లయితే మీరు.
మూడు బండ్లు కట్టుకో, మా ఊర్లో ఫస్ట్ పందెం కొట్టేది.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు బండ్ల గిరికకు కూడా మంచి భరోసానే ఇస్తున్నాడు మనకు కూడా ఇక్కడ నేరుగా వారి మాటల్లో. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అయితే? పులకుర్తి. ఎక్కడ? కోడుమూరు పక్కన.
90.
90.
52.
52.
90.
90.
48.
48.
37.
37. రైట్. సైజు ఉన్న కాడి నేరుగా మాట్లాడచ్చు. ఈ విధంగా ఉన్నాయి.
ఎంత సప్ప నిన్న?
చెప్పిన రేటు 1,35,000 ప్రైస్. మరి 1,35,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మలివేల అసలు ఆలూరు మండలం, కర్నూలు జిల్లాలకి. నెంబర్ చెప్పండి మీది.
79.
79.
97.
97.
54.
54. 83. లాస్ట్ 63. రైట్, గట్లనే ముందుకెళ్దాం. అబ్బో, గొప్ప సైజు కనిపిస్తుంది. అబ్బా, ఏందన్నా ఇది ఒక్కటే అదొక్కటే సపరేట్ సపరేటేనా?
సపరేట్ సపరేట్.
ఇది ఆ పక్క వస్తుందన్నా సేద్యానికి?
రెండు పక్కల.
సేద్యానికైనా గిరిక బండికైనా వస్తుందంటారు?
గిరిక బండి కట్టినాము, సేద్యం కట్టినాము, బండ కట్టినాము.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలగవేలి.
మన మొలగోలు వాసస్సులు.
గ్యారంటీ.
ఈ జత, ఈ జత పాటు కనిపిస్తుంది వెనక జత అవి కూడా ఉన్నాయంటారు సార్.
94.
94.
90.
90.
51.
51.
69.
69.
72.
లాస్ట్ 72. ప్రస్తుతానికి ఎద్దు కానివ్వండి, ఈ ఎద్దు, ఈ సింగిల్ ఎద్దు కానివ్వండి. అవునా? అరమా మా అరమా. ఈ జత కానివ్వండి, నెంబర్ ఉంది. మన ములుగోలు వాసేసినటువంటి గురునాథ్ యాదవ్ అనేవి మనకు తెలిసిన విషయమే. నా ఈ రెండు, ఈ రెండు కదా. ఏమి నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు.
కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏమైనా పళ్ళు ఉన్నదన్నా కోడే?
పాలపల్లు.
పాల పళ్ళనే ఉంది.
ఇంకా పాలపల్లి.
రేట్ ఏం చెప్పారు?
80,000 చెప్పిన.
80,000 ఫ్రెండ్స్, మరి 80,000 రేట్ చెప్తున్నారు. యా పక్క వస్తుంది ఇది?
ఇంకా కట్టలేదు.
అవునా, నేర్పునే ఉంటే నేర్పుకోవచ్చు.
నేర్పుకునేటి నేర్పుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
93
9390254597.
4597.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యాపిల్.
పేపల్లి వాసెస్. ఇదొక కోడేనా, ఇంకేమన్నా వచ్చినాయి ఎద్దులు?
అక్కడ ఒక జత ఉంది.
రైట్, అట్లనే ముందుకెళ్దాం. ఇవి ఏం చెప్తున్నా కాడి రేటు?
160 చెప్పిన.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపలు వేసిన.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆదోని నుంచి.
మన ఆదోని వాసెస్.
9177731405.
917777314005. బాబోతున్నాయి గిలాలు అయితే?
గ్యారంటీ కట్టి చూపిస్తాను.
రైట్.
జత లేదా బాబు? ఏ తమ్ముడు?
ఫ్రెండ్స్, మరి ఒక్కటే ఉంది ఇక్కడే పక్కనే పత్తికొండ పక్కన పల్లెది ఇది. ప్రధానికి ఇది కోడి వివరాలు సపరేట్గా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. దేశీయ పేరు ముర్రలతో ఉన్నటువంటి కోడి ఇది.
2 లక్షలు ఎద్దులు కట్టిండ్రలే.
అంతా 12 ఎకరాలు ఉన్నాయి. చేతులు నువ్వే సురేంద్ర కూడా.
అవసరం 6 ఎకరాలు.
ఏం చెప్తున్నారు నా కాడి రేటు ఇవి?
165 చెప్తున్నా.
1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. ఏనా బాబోతున్నాయనా?
గ్యారంటీనా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఫ్యాపిలనా.
ప్యాపిలి వాసెస్.
63 03 99 36 76.
63 03 99 36 76. ఈ విధంగా ఉన్నాయి కదా. అబ్బో, ఎద్దైతే బాగానే కనిపిస్తుంది. రెండు ప్రస్తుతానికి ఒక్కటే ఉన్నట్టుంది. చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. సేద పెద్ద, సేద పెద్దే కదన్నా. యా పక్క వస్తుంది గెలని కాను? కుడిపక్క గ్యారంటీనా? రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
120.
1,20,000, 1,20,000గా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు ప్రస్తుతానికి. ఈ ఎద్దు కానివ్వండి, ఈ ఎద్దుతో పాటు ఈ జత మీవేనా? ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు ఇవి?
190.
1,90,000, 1,90,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏమైనా చిన్న నేరుగా మాట్లాడుకోవచ్చు.
9743133367.
9743133367. మన బెనకల్ వాసెస్లో విశ్వగారు మనకు తెలిసిన విషయమే, నేరుగా మాట్లాడచ్చు. అట్లనే ఒంగోలు కాటు కనిపిస్తున్నా మనకు. ఏం చెప్తున్నారు ఇవి?
65.
1,65, 1,65,000, 1,65,000 చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
4.
రెండు నాలుగు పళ్ళు వస్తున్నాయి.
రైట్ నా. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
హలో.
మీ అన్న ఏం చెప్పినారు రేటు?
1.50.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రార్థన.
ప్రార్థన వాసేసి. నెంబర్ చెప్పండి మీది. అన్నదేనా? అవునవునా, రైట్ రైట్. ఒక మాటలో ఎద్దు విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు కొంచెం ఈ వారం తక్కువనే కనిపిస్తుంది. ఎక్కువ మొత్తంలో ఎద్దు విషయానికి వస్తే కొంచెం తక్కువనే కనిపిస్తుంది. మరి ఇది అది బొలెరో కట్టేసి వెళ్ళారు. ఎద్దు అయితే బాగానే ఉంది. ప్రస్తుతం ఓనర్లు ఇక్కడ ఎవరు అందుబాటులో లేరు. ఉన్నాయనా? ఏం చెప్పిన రేటు? 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఇవి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. బాబోతున్నాయా?
బాగుపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి వాసేసి.
84.
84.
99.
99.
05.
05.
98.
98.
46.
46. ఇంటి దగ్గర మనం ఉండేది ఒక జతేనా? రైట్. దేశీయ పేరు ఈ విధంగా ఉన్నాయి, కలర్లతో కూడా ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1,30,000.
1,30,000, 1,30,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? చిన్నగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న పెండకల్.
చిన్న పెండేకల్.
77.
77.
99.
99.
86.
86.
57.
57.
45.
45. బాబోతున్నాయా గెలలో? రైట్, అట్లనే ముందుకెళ్దాం.
1.50 చెప్పాలి నీకు రేటు.
ఇవేం చెప్తున్నారు రేటు?
1.50 చెప్తున్నా.
1,55,000, 1,55,000 రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయా?
బాగున్నా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అటువంటి ప్రస్తుతానికి వారి మాటల్లో నిన్నటి క్రితం వీడియోలో చెప్పారు కదా, గిరకబండి ఎద్దు మా లొకేషన్ దగ్గర ఉందని. ప్రస్తుతం పత్తికొండ సంతలో ఉంది. ప్రస్తుతానికి పూర్తి వివరాలకు వెళదాం. ఏనా ఒకటే ఉందా?
ఒకటే.
ఇది సేద్యానికి కానీ గిరకబండి కానీ ఏ పక్క వస్తుంది?
నీ ఇష్టం వచ్చిన పక్క.
రెండు పక్కల గ్యారంటీ అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
సంత నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాజేసులు. మీ నెంబర్ చెప్పండి నా.
90.
90.
32.
32.
26.
26.
11.
11.
57.
57. ప్రస్తుతానికి మీ పేరు?
గోవింద్.
రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
1.40 చెప్పు.
రైట్, మంచి మాటే మరి.
గోవిందమ్మని చెప్పండి.
ఎద్దైతే ఈ విధంగా ఉంది. పూర్తి వివరాలు పశు పోషకులకు కానీ రైతులకు కానీ నేరుగా మాట్లాడచ్చు. ఎద్దు ఈ విధంగా ఉంది కదా. సేద్యానికి కానీ గిరకబండికి కానీ భరోసానే ఇస్తున్నారు. గట్లనే ముందుకెళ్దాం. ఎంత జంపు ఉంది ఇది. ఓనర్లు ఎవరు ఇక్కడ అందుబాటులో లేరు.
గణా ఫార్మర్స్ మమ్మల్ని తీసుకోపా, మమ్మల్ని రోజు నీకు నెట్ కలుస్తాము.
నా అవునా? అరే అట్లాంటిరా, దాంట్లో ఏముందే?
మరి నాగార్జున కూకటికొండ
మీ పేరునా? ఎక్కడి నుంచి వచ్చారు? కుక్కట్టుకొండ. ఎక్కడది?
దేవనకొండ
అవునా? ఎద్దులు కొన్ని కోసిరా మీరు కోసిరాపా?
కొనేకొచ్చాము,
మీరు ఎట్లున్నారు? ఒక మాటలో సొంత వివరాలు ఇవ్వద్దు.
చూస్తున్నాము. ఇంకా ఎద్దులు
ఎద్దులైతే చూస్తున్నారు, ఏవైతే కుదరలే మీకు.
ఇంకా కుదరలే, నచ్చినట్టు రాలే, ఇంకా రేట్లు అడగలే, నచ్చినట్టు తగిలితే అడుగుదామని.
మరి ప్రస్తుతానికి రేట్లు ఎక్కువ ఉన్నాయంటారా తక్కువ ఉన్నాయంటారా? అంతే అంటారా? మీకైతే ఇంతవరకు ఏ కుదరలే.
ఇంకా సరిపోలే ఎద్దులు.
ఆహాహాహా, మంచి మాట. మరి మీకు నచ్చితే ఆధార్ కార్డు పెట్టగలరు రేటు?
రేటు 2 వరకు
2 లక్షల దాకా పెట్టగలరా సైజుని బట్టి? అంతవరకు అంటారా మరి? అవునా? ప్రస్తుతానికి మన గిడానా గారు ప్రస్తుతానికి ఆధ్వర్యంలో ఉన్నారు. మరి వారికి నచ్చితే వీరు వెళ్ళిచ్చి బేరం కుదురుస్తారట. ప్రస్తుతానికి మీకు ఎవరన్నా రైతులు ఇంటికాడ ఉంటే కూడా వాళ్ళ దగ్గర లొకేషన్కి పోయి తీసుకునే అవకాశం ఉందా? ఫోటోలు పెడితే మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి.
చూస్తున్నాం రోజు మీది. మా వాట్సాప్లో 9652 339461.
9652339461. 2 లక్షల దాకా 1.50 పైన అటు ఇటు ఏమన్నా సైజులు వారికి నచ్చితే మీ లొకేషన్కి వచ్చి అది భరోసా ఉండాలంటారు.
సొమ్ము బాగుండాల, భరోసా ఉండాల.
నేరుగా మాట్లాడచ్చు, నెంబర్ కూడా ఉంది ప్రస్తుతానికి.
మా బామ్మర్ది.
అంతే అంటారా?
అతను సెల్ల ఎప్పుడు కొన్ని మరి బామ్మర్ది
మరి ఒక మాటలో ఈ వారం రేట్లు ఎట్లున్నాయంటారు?
మామూలుగా ఉన్నా పెద్దగా పూజలు కలిసినావు.
పెద్దగా అయితే ఏమి ఎద్దులు కలిసలే, రేట్లు సొమ్మును బట్టి రేట్లు కొనసాగుతూ ఉన్నాయంటారు. రైట్, మంచి మాట. మరి అట్లనే ముందుకు వెళ్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా ఈ కాడి రేటు ఇవి?
150 50 50 చెప్తున్నానా?
1.50, 1,50,000, 1,50,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాపోతున్నాయంటారా? గెలల భరోసా?
భరోసా నెంబర్ చెప్తున్నా.
రైట్. ఏమైనా పుల్లు ఉన్నాయంటారా? కలిపినాయి.
కడపలో
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద
పెద్ద ఎత్తు అసలు. నెంబర్ చెప్పండి మీది.
93 90 97 34 2.
93 90 97 34 లాస్ట్ రెండట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఎద్దులు అయితే. కిలా పేరు సేద్యపు కాడ ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవేం చెప్పినా అన్న రేటు? 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమీడు.
తీసుకుంటారా? ఎంతనా? 1,10,000, 1,10,000 పోయిన కాడి ఈ విధంగా ఉన్నాయి మన పత్తికొండ సంతలోనే.
వాళ్ళు అడుగురు.
ఏం చెప్పినా ఇవి రేటు?
1.25 చెప్పాను.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. బాబోతున్నాయా గెలాలో? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? 93. చెప్పండి.
93 47 53 51.
93 47 53 51 19. ఏనా కుదిరినా ఈ రోజు?
కుదిరా.
ఎంత ఇచ్చేసారు?
ఎప్పని చూడాలని అందరూ తింటారా?
ఒకైతే 90,000.
ఒకైతే 90,000.
90,000.
మంచి మాట. మరి ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది. చెప్తే కదా.
చెప్పాను ఇప్పుడే.
అవునా?
డిస్టర్బ్ చేసి ఏం లేదు, పో కరెక్ట్.
రైట్ రైట్, కానీ కానీ తుమ్లంబీడు వాసేసులు నేరుగా లొకేషన్ పోతే కూడా గెలం కట్టి బొర్ర చూసి రేటు మాట్లాడచ్చు. రైట్. ఏం చెప్పినా నా కాడి రేటు ఇవి?
అన్న 1.20 చెప్పినా.
1,20,000, 1,20,000 చెప్తున్నారు.
కడమపున.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలూరున.
ఆలూరు వాసేసులే.
ఒక జత అమ్మేసినాం అప్పుడే.
ఇక్కడే పోయినాయి, ప్రస్తుతం ఒక జత ఉన్నాయి.
ఈడే పోయినా.
ఇవి వస్తే మాట్లాడవచ్చు.
ఒకటి ప్రస్తుతం మాట్లాడు.
నెంబర్ చెప్పండి మీది.
95 81 97 49 94.
95 81 97 49 లాస్ట్ 94. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. సీమ జత బాగున్నాయి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా తీసుకురాపా ఏమన్నా? ఇవేం చెప్పినారు పెద్ద రేటు?
1.50 చెప్పిన.
1,50,000, 1,50,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ ఆలూరు, ఆలూరు కొత్తపేట, కొత్తపేట
అల్లూరేనా? కొత్తపేట, దేవనకొండ దగ్గర కొత్తపేటనా?
ఇక్కడ గొట్టమల్ల దగ్గర.
అవునవునా, అది అంతే అంటారా?
కొత్తపేట ఎవరు పొగలా చూసి అక్కడ బాగా పోతున్నావు.
బాబోతున్నాయి ఎదులైతే ఇవే. నెంబర్ చెప్పండి మీది.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో. నంబరు
70 32 01 05 12.
70 32 01 05 లాస్ట్ 12. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
గ్యారంటీ ఎద్దులంటే గ్యారంటీ.
నరామా అయితే ఉంది ఫ్రెండ్స్. మరి చూసాం కదా ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీటెడ్ మరి సంత అయిపోయినట్టే అనుకుంటా. బేరాలు నడుస్తున్నాయి, బేరాలు జరుపుతున్నారు. ఎవరికైనా అయితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, వ్యాపారం అయితే ఇవాళ.